ఒక్కసారి ఈ దోశల రుచి చూసారంటే ఇంట్లో వాళ్ళు కానీ మీరు కానీ వారం రోజుల పాటు ఇవే దోశల్ని వేసుకొని తింటారు. అంత బాగా ఉంటాయి టేస్టు. పైగా మనం ఇక్కడ బియ్యం అనేది వాడకుండా మినప్పప్పు అలాగే ఉప్మా రవ్వతో అయితే ప్రిపేర్ చేస్తున్నాం. అదేంటి ఉప్మా రవ్వతో ఉప్మానే తినరు, ఈ దోశలేంటి తింటారు అని అనుకుంటారేమో. దోశలంటే నచ్చని వాళ్ళు ఎవ్వరు ఉండరు. టేస్ట్ కూడా పైగా సూపర్ ఉంటాయి. మనం బియ్యం దోశలకి పోలిస్తే ఈ దోశలైతే చాలా బాగా ఉంటాయి. ట్రై చేసి చూస్తే మీకే తెలుస్తుంది. ఒక కప్పు మినపప్పుకి 2 కప్పుల ఉప్మా రవ్వ వేసుకోవాలి. అదేనండి ఎర్రనూక ఉప్మా అయితే వేసుకోవాలి. పావు కప్పు సగ్గుబియ్యం, పావు కప్పు పచ్చిశనగపప్పు, ఒక హాఫ్ టీ స్పూను మెంతులు వేసుకొని 1కి 2 సార్లు బాగా కడిగేసుకొని తర్వాత నీళ్ళు మనము వంటకి వాడుకునే నీళ్ళే వేసుకోవాలి. ఎందుకంటే ఈ రవ్వ సగ్గుబియ్యం నీళ్ళని బాగా పీల్చేసుకుంటాయి. అందుకే మంచినీళ్ళు వేసేసుకొని ఒక 4 గంటల పాటు నానబెట్టేసుకోండి. 4 గంటల తర్వాత చూస్తే చూడండి మనకి ఇక్కడ రవ్వ కానీ సగ్గుబియ్యం కానీ వాటర్ని బాగా పీల్చేసుకుని ఉంటాయి. నీళ్ళు మనం ఎంత ఎక్కువ వేస్తే ఎంత తక్కువ వచ్చేసాయో చూడండి, మీరే చూస్తున్నారు. అందుకే నేను మంచినీళ్ళు యాడ్ చేసుకోండి అని చెప్పాను. ఇప్పుడు మనము మిక్సీ జార్లోకి కొంచెం కొంచెం వేసేసుకుంటూ బాగా మెత్తగా స్మూత్గా మిక్సీ పట్టుకోవాలి. రవ్వ నీళ్ళని బాగా పీల్చుకుని ఉంటుంది కాబట్టి మనము నీళ్లు చూసి వేసుకోవాలండి. నీళ్ళు ఎక్కువ వేసుకున్నారంటే బ్యాటర్ అనేది లూజ్ అయిపోయి మళ్ళీ రెసిపీ మనకి కరెక్ట్గా కుదరదు. ఇలా చూసి నీళ్లు వేసుకొని బాగా స్మూత్గా వచ్చేలాగా మిక్సీ పట్టుకోండి. మనకి పిండి రుబ్బుతేనే చూడండి పిండి పులిసినట్టు బబుల్స్ బబుల్స్ కింద ఎంత చక్కగా వచ్చిందో కదా. మొత్తం పిండిని ఇదే విధంగా మిక్సీ పట్టేసుకోవాలి. నీళ్లు చూసి వేసుకోండి అని చెప్పాను నేను, అందుకే. చూసారు కదా కన్సిస్టెన్సీ ఎంత లూజ్గా కనిపిస్తుందో. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకుందాం. నేను ఆల్రెడీ కూడా ఒకసారి మిక్సీ పట్టి వేశాను, ఇది ఇంకా రెండోది అన్నట్టు. మొత్తం ఈ విధంగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత గరిటెతో కాకుండా చేత్తోనే బాగా మిక్స్ చేసుకోండి. మనం చేత్తో కలుపుకున్న పిండి అనేది బాగా ప్లఫీగా పొంగి వస్తుంది. అందుకే చేత్తోనే ఇలా నలుపుకుంటూ బాగా మిక్స్ చేసుకుంటే పిండి మొత్తం బాగా మిక్స్ అయ్యి మనకి బాగా ప్లఫీగా అవుతుంది. ఇప్పుడు నైట్ అంతా పులియడానికి పెట్టేద్దాం. పొద్దున కల్లా చూడండి పిండి ఎంత చక్కగా పొంగి వచ్చిందో. చూసారు కదా, మనం నైట్ పిండి నానబెట్టిన క్లోజ్ చేసి పులియపెట్టడానికి పెట్టినప్పుడు ఎంత తక్కువ ఉండిందో ఇప్పుడు ఎంత బాగా ఉబ్బడంగా వచ్చింది చూడండి. లోపల మనకి బబుల్స్ బబుల్స్ కింద కూడా ఎంత చక్కగా కనిపిస్తుందో. పిండి ఇలా బాగా చక్కగా పులిస్తేనే ఏవే కానీ దోశలే కానీ ఇడ్లీలు పొంగనాలు ఏవే కానీ చాలా చక్కగా టేస్టీగా వస్తాయి. మీరు ఇదే బ్యాటర్తో చాలా రకాలుగా రెసిపీస్ అయితే చేసుకోవచ్చు. వారానికి సరిపడా రెసిపీస్ కూడా చేసుకోవచ్చు. అవేంటి ఎలా చేసుకోవాలి అని మీకు కావాలనుకుంటే కనుక కామెంట్ చేయండి, నేను నెక్స్ట్ వీడియోస్లో చేసి పోస్ట్ చేస్తాను.
పిండిని ఇలా బాగా మిక్స్ చేసుకున్నామంటే సరిపోతుంది. రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని ఉప్పు అనేది పిండిలో మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోండి. నేను ఇంకా ఎక్స్ట్రా నీళ్ళు ఏమీ యాడ్ చేసుకోవట్లేదండి. బ్యాటర్ అయితే కరెక్ట్ కన్సిస్టెన్సీకి ఉంది. మీకు మరి ఒకవేళ కొంచెం గట్టిగా అనిపించింది అనుకుంటే దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీ తెలుసు కదా, అలా చేసుకొని దోశలు అయితే వేసేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా మంచిగా మంచి రంగుతో టేస్టీగా వస్తాయి. నోట్లో పెట్టుకుంటే అబ్బబ్బా అంటారు, అంత టేస్టీగా ఉంటాయి. ఉప్మా అంటే చాలామందికి నచ్చదు. మరి ఎప్పుడు ఆ ఉప్మా బోరింగ్గా అలా చేసి పెట్టడం కన్నా ఇలా హెల్తీగా దోశలు చేసి పెట్టండి. చక్కగా వాళ్ళకి కావలసినట్టు ప్రోటీన్స్ కూడా అందుతాయి పప్పుతో పాటు. ఇప్పుడు పెనాన్ని మనము హీట్ అయిన తర్వాత ఒక గరిటె బ్యాటర్ వేసుకొని మనకి కావాల్సినంత పల్చగా స్ప్రెడ్ చేసుకోవచ్చు. నేనైతే మీడియంగా ఈ విధంగా స్ప్రెడ్ చేశాను. నేను ఇక్కడ దోశ కారం అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. మీ దగ్గర లేదు అంటే వదిలేసేయండి. ఏదన్నా పల్లీల పొడి, ఇడ్లీ కారం పొడి ఇవి ఏమన్నా ఉన్నా కూడా వేసుకోవచ్చు, లేదన్నా కూడా ప్లెయిన్గా కూడా వేసేసుకోవచ్చు. ఇలా దోశ కారంని నేను పైన వేసేసుకొని స్పూన్తో బాగా స్ప్రెడ్ చేసేసాను. ఇప్పుడు నచ్చితే నెయ్యి లేదంటే నూనె వేసేసుకొని మంచిగా కాల్చుకోండి. పెనాన్ని అడ్జస్ట్ చేసుకుంటూ సైడ్లకి సరిగా కాలదు, మధ్యలో ఒకటే ఎక్కువ కాలుతుంది కదా, ఫ్లేమ్ మధ్యలోనే ఉంటుంది కాబట్టి పెనాన్ని కొంచెం సైడ్లో అడ్జస్ట్ చేసుకుంటూ అన్ని వైపులా ఈవెన్గా కాలేలాగా కాల్చుకోండి. ఇప్పుడు ఇలా కాలిన తర్వాత చూడండి ఎంత పల్చగా ఉందో మీకే కనిపిస్తుంది కదా. దీన్ని రెండో వైపుకి టర్న్ చేసేయండి. కావాలంటే టర్న్ చేసుకోవచ్చు, లేదంటే లేదు. నేను రెండో సైడ్కి టర్న్ చేయట్లేదండి, అలాగే కాల్చేసుకుంటున్నాను. బాగా క్రిస్పీగా మనకి టేస్టీగా చాలా బాగా వస్తుంది. నోట్లో పెట్టుకుంటే ఆ ఫీల్ అస్సలు మర్చిపోలేనండి. నేను ఈ రెసిపీ ప్రిపేర్ చేసి వారం అయింది, ఇప్పుడు ఎడిట్ చేసి మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. నాకు ఆ ఫీల్ ఇంకా గుర్తుంది, అంత టేస్టీగా వస్తాయి ఈ దోశలైతే. నేనైతే ఇక పైన అస్సలు ఉప్మా ప్రిపేర్ చేయడమే వద్దు, ఇలా చేసి పెడితే చాలా చక్కగా ఇష్టంగా తింటారు కదా అని డిసైడ్ అయిపోయాను. మరి మీరు కూడా తప్పకుండా ఈ దోశల్ని ప్రిపేర్ చేసుకోండి ఉప్మా రవ్వతో. టేస్ట్ ఎలాగొచ్చాయో ఏంటి అనేసి నాతో పాటు షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. క్రిస్పీగా కరకరలాడుతూ భలే ఉంటాయి టేస్ట్ అయితే. నెక్స్ట్ మళ్ళీ ఒక హెల్తీ రెసిపీతో కలుద్దాం. బాయ్.